Hi viewers, welcome back to Veerabhadra Real Estate. మీరు చూస్తున్నారు, ఈరోజు ఒక ఫామ్ ల్యాండ్ మనం తీసుకొచ్చామండి. ఈ ఫ్లా ఫామ్ ల్యాండ్ వచ్చేసి శ్రీనివాసపురం వంగపల్లి నియర్గా ఉంటుంది. మనకు వం- వంగపల్లి వరంగల్ హైవే నుండి ఈ లొకేషన్కి, మనకు ఈ ప్లాట్ లొకేషన్కి, ఈ ఫామ్ ల్యాండ్కి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మనకు అండర్ బైపాస్ రోడ్ కూడా ఉంటుంది. శ్రీనివాసపురం వెళ్ళే రోడ్లో ఉంటుంది. సో డైరెక్ట్ ఒకటే స్ట్రైట్ రోడ్ ఉంటుందండి వంగపల్లి నుండి. అలాగే మనకు ఈ లొకేషన్ నుండి మనకు జైన్ మందిర్ కూడా ఒక సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వరంగల్ నుండి వచ్చేసి మనకు చాలా నియర్గా ఉంటుంది వరంగల్ హైవే నుండి. అలాగే మనకు హైదరాబాద్ నుండి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ లొకేషన్కి. స్ట్రైట్ ఒకటే రోడ్డు వరంగల్ హైవేకి ఉంటుంది. అలాగే మనకు యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కూడా నియర్గా ఉంటుంది. అలాగే మనకు ఆ, ఎయిమ్స్ హాస్పిటల్ కూడా చాలా నియర్ బై ఉంటుందండి. సో ఈ ప్ల- ఈ లొకేషన్ చూడండి. మనకు one one twenty one square yards ఇస్తున్నారు. నూట ఇరవై ఒక్క గజము ఓన్లీ నాలుగున్నర లక్షలకే మనకు ఈ కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో రెండు ఎకరాల ఐదు గుంటలండి ఈ ల్యాండ్. మనకు ఆల్రెడీ సగం ప్లాట్స్ బుకింగ్లోనే సేల్ అయ్యాయి. ఇంకా థర్టీ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. అర్జెంట్ సేల్ ఉంది. నాలుగు లక్షల యాభై వేలు మాత్రమే. ఫామ్ ల్యాండ్ నూట ఇరవై ఒక్క గజం వస్తుంది, ఒక గుంట వస్తుందండి. స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో మనకు టూ వై రెండు వైపులా రోడ్ ఉంటుంది. సౌత్ సైడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే మనకు వెస్ట్ సైడ్ వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇవి విలేజ్ కనెక్టివిటీ రోడ్స్ అండి. Thank you for watching Veerabhadra Real Estate. Please do subscribe Veerabhadra Real Estate.